మీరు డైట్ పాటిస్తున్నారా అయితే ఎందుకు ఆలస్యం ఇప్పుడు మన మాచెల్లలో రెయిన్బో బైట్స్ను సంప్రదించండి మంచి ఆరోగ్యం అనేది రోజు ఉదయం మీరు తీసుకునే మంచి బ్రేక్ఫాస్ట్ మీద ఆధారపడి ఉంటుంది రెయిన్బో బైట్స్ అందిస్తుంది డ్రై ఫ్రూట్ బాక్స్ ప్యాకేజ్ నెలకు కేవలం తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే అంటే రోజుకి ముప్పై ఐదు రూపాయలు మరి ఎందుకు ఆలస్యం ఇప్పుడే మన రెయిన్బో ఈటీ హెల్త్ షాప్కు వెళ్దాం పదండి మా అడ్రస్ రింగ్ రోడ్ సెంటర్ మండది రోడ్ మాచెల్ల ఫోన్ మార్చర్ ఆర్టీసీ డిపో నుండి సాగరమాత తిరుణాల సందర్భంగా నాగార్జున సాగర్ విజయపూర్ సౌత్ ప్రత్యేక బస్ సర్వీసులు నడుపుతున్నట్లు డిపో మేనేజర్ బత్తుల వీరస్వామి తెలిపారు స్థానిక ఆర్టీసీ బస్ స్టాండ్ వద్ద ఆయన విలేకరులతో మాట్లాడుతూ విజయపూర్ సౌత్లో లో జరిగే సాగరమాత తిరుణాల ఈ నెల ఏడు ఎనిమిది తొమ్మిది తేదీలో జరుగుతుందన్నారు అతి పెద్ద తిరునాలుగా పేరొందిన ఈ ఉత్సవానికి ఆంధ్ర తెలంగాణ నుండి లక్షలాది మంది భక్తులు పాల్గొంటారన్నారు మాచర్ల నుండి నాగార్జున సాగర్ నాగార్జున సాగర్ సాగర్మాత దేవాలయం వద్దకు వెళ్లేందుకు భక్తుల సౌకర్యార్థం ప్రత్యేక బస్ సర్వీసులు నడుపుతున్నట్లు ఆయన తెలిపారు రైలుకు వచ్చే భక్తుల కోసం రైల్వే స్టేషన్ వద్ద నుండి బయలుదేరే విధంగా బస్సులను అందుబాటులో ఉంచినట్లు తెలిపారు ప్రస్తుతం ఏడు ప్రత్యేక బస్సులు నడుస్తున్నట్లు తెలిపారు భక్తుల అవసరాన్ని బట్టి భక్తులు అవసరాన్ని బట్టి బస్ సర్వీసులు పెంచుతున్నట్లు ఆయన తెలిపారు ప్రైవేటు వాహనాలకి ఎక్కి భక్తులు ఇబ్బంది పడొద్దని తెలిపారు సాగర్మాత ఆలయం వరకు వెళ్ళే ఆర్టీసీ బస్ సర్వీసులను నాగార్జునసాగర్ విజయపురి సౌత్ లో పవిత్ర కృష్ణా నది ఒడ్డున బెలసిన సాగర్ మాతా ఉత్సవాలు ఈ నెల ఏడు ఎనిమిది తొమ్మిది తేదీలలో అత్యంత వైభవంగా నిర్వహించినట్లు ఆలయ విచారణ గురువులు మరియు రెక్టైర్ బాలసాగర్ తెలిపారు ఒక మంచి ఇన్సూరెన్స్ కోసం వెతుకుతున్నారా అన్ని ఇన్సూరెన్స్ ఒకే చోట టాటా ఇన్సూరెన్స్ లో హెల్త్ ఇన్సూరెన్స్ టర్ప్ ఇన్సూరెన్స్ కార్లు ఆటోలు మరియు ద్విచక్ర వాహనాల ఇన్సూరెన్స్ కోసం సంప్రదించండి మార్కాపురం శ్రీనివాస్ మా అడ్రస్ అన్నకంటి ఎదురు మాచెల్ల సంప్రదించవలసిన ఫోన్ నంబర్ 8121331917 మాచెల్ల పట్టణ పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త రవితేజ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ రవితేజ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ రింగ్ రోడ్ సెంటర్ మాచెల్ల మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్ర చికిత్సలు చేయబడును అదే విధంగా మా వైద్యశాలలో MICU NICU ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తి రెడ్డి డాక్టర్ సతీష్ డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్ళు అనుభవం కలిగిన గైనకాలజీస్ జనరల్ మెడిసిన్ జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును ఆర్థోపెడిక్స్ పాలిట్రామా ఓబిఎస్ అండ్ గైనకాలజీ పీడియాట్రిక్స్ పాతాలజీ సిటీ స్కాన్ ఎక్స్ రే ల్యాబ్లతో పాటు అంబులెన్స్ ఫార్మసీ సౌకర్యం కలదు మేనేజ్మెంట్ డాక్టర్ గోనుగుంట్ల శ్రీకాంత్ నాప్తియాలజిస్ట్ డాక్టర్ డాక్టర్ గోనుగుంట్ల సాయి సుష్మా గైనకాలజిస్ట్ మార్చెల్ల పట్టణ ప్రజలకు గొప్ప శుభవార్త రెయిన్బో ఈటీ హెల్త్ మార్చెల్ల రెయిన్బో ఈటీ హెల్త్ మార్చెల్ల మా వద్ద అన్ని డ్రై ఫ్రూట్స్ లభించును ప్రత్యేక మిషన్ ద్వారా స్నో ఐస్ తయారు చేసి ఇవ్వబడును మా వద్ద స్నో ఐస్ లో గల రకాలు బనానా స్నో ఐస్ ఆపిల్ స్నో ఐస్ జామకాయ స్నో ఐస్ పుచ్చకాయ స్నో ఐస్ బ్లూబెర్రీ స్నో ఐస్ మ్యాంగో స్నో ఐస్ ఆరెంజ్ స్నో ఐస్ మా వద్ద లభించును మా అడ్రస్ రెయిన్బో ఈటీ హెల్త్ మాచెల్ల రింగ్ రోడ్ సెంటర్ మందవి రోడ్ మాచెల్ల సంప్రదించవలసిన ఫోన్ నంబర్ నైన్ పల్నాడు క్రైస్తవులకు గొప్ప శుభవార్త ఇంటి దగ్గరే ఉండి ఆన్లైన్ ద్వారా బైబిల్ ట్రైనింగ్ పూర్తి చేసే అవకాశం పల్నాడు బైబిల్ కాలేజ్ అందిస్తుంది వంద రోజుల్లోనే పూర్తిగా ఇంటి వద్ద ఉండి ట్రైనింగ్ పూర్తి చేయవచ్చు ఈ ట్రైనింగ్ లో బైబుల్లోని అరవై గ్రంథాలపై అవగాహన

ജനറൽ മെഡിസിൻ ബി പി ഷുഗർ അത് ജനറൽ വ്യാധുല അധ്യ നിപണി ബി പി ഷുഗർ